ఏఎం న్యూస్కి స్వాగతం. నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద All India Central Council of Trade Union mid day meal workers, sanitation workers, night watchman workers federation pending వేతన బకాయిలు చెల్లించాలని ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి వేముల బక్కయ్య ఆధ్వర్యంలో ధర్నా, ఆందోళన, నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హరినాథ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో కార్మికులకు చెల్లించవలసిన వేతనాలు తక్షణంగా చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్మికులపై భౌతిక దాడులు జరుగుతున్నాయని, కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్నారని, కార్మికుల శ్రమను దోచుకుంటున్నారని, ఈ చర్యలు మానుకోకపోతే పెద్ద ఎత్తున నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం జిల్లా నాయకులు దుర్గం పుల్లారావు మాట్లాడుతూ కార్మికులు ఐకమత్యంతో కలిసికట్టుగా పోరాటాలు చేసి తమ హక్కుల సాధనకు పోరాడాలని అన్నారు. అనంతరం బక్కయ్య మాట్లాడుతూ మహారాష్ట్రలో పూణే నగరంలో ఏఐసిసిటియు నేషనల్ కౌన్సిల్ సమావేశాలు జయప్రదం చేయాలని అన్నారు. కార్మికులందరూ సభ్యత్వాలు రెన్యువల్ చేసుకొని కొత్త సభ్యత్వాలు చేర్పించి సంఘం బలోపేతానికి కృషి చేయాలని, తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఎన్నికల ప్రచార వాగ్దానాలకు కట్టుబడి ఉండాలని, కార్మిక చట్టాల అమలుకు కృషి చేయాలని, బీజేపీ మోడీ గవర్నమెంట్ ఇచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పల్లిపాము భవానీ, పరికల కళావతి, భూతం మారయ్య, కార్మికులు జుట్రు కమల, ఎస్కే గౌరీ, ఎస్కే మహబూని, భూలక్ష్మి, సొంగ రోజా, చందవేణి, రాధామణి, కిరణ్ కుమారి, రాధమ్మ, సుధా, నిర్మల, అచ్చమ్మ, నాగలక్ష్మి, సుక్కమ్మ, వెంకమ్మ, కమల, పుల్లమ్మ, లక్ష్మి, బేబీరాణి తదితరులు పాల్గొన్నారు.
రేటుతో నువ్వు తొలగిస్తున్నావు ఏంటి అనేది మాట్లాడగలుగుతాం. కాబట్టి ఇక మీదటైనా సరే మనం ఐక్యంగా రాబోయేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయడానికి మీ ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని, ఆ విధంగా అందరం కలిసికట్టుగా మీరు మేము, ఎందుకంటే ఆలోచన మాది, ఆచరణ మీది. కాబట్టి మేము మేము ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే మేము అందరం పరిస్థితి తెలుసుకొని ఇస్తాం, ఊరికనే కాదు. నేను ఒక వంట ఏజెన్సీని కాబట్టి దాంట్లో సాధక బాధకాల డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి ఏంటి అనేది మనకు తెలుసు. గతంలో ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు నెలలకు ఆరు నెలలకు కూడా డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే ప్రభుత్వం వచ్చింది. మరి గత ప్రభుత్వంలో అంటే నేను ఆ ప్రభుత్వం నేను పోవటం లేదు, డబ్బుల విషయంలో మాత్రం ఏంటి ఒక పది రోజులు అటు ఇటుగా ఇరవై ఏడో తారీఖు జీతాలు పడి పద్నా పదకొండు తారీఖుల్లో స్కూలు డబ్బులు పడి, కానీ ఇప్పుడు అది లేదు. అదేనా అదేంటంటే మేము వచ్చి ఇంకా అరవై రోజులు కూడా కాలేదనేటువంటి పరిస్థితి నేను మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి చూద్దాం. కానీ ఎందుకంటే రేపు మరి పూణేలో ఏఐసిసి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మరి వాటన్నిటికి కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి సంఘాన్ని ముందు నడిపించుకుంటూ సంఘంతో కలిసికట్టు నడుస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఏఐసిసిటియు జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్
ఏఐసిసిటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పాఠశాల కార్మికుల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి చెల్లించాలి
పాఠశాల కార్మికుల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి చెల్లించాలి.
ఏఐసిసిటియు జిందాబాద్. వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీల సంఘం. వర్ధిల్లాలి పాఠశాల శానిటేషన్ వర్కర్స్ కార్మికుల సంఘం. ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాలలో పాఠశాల కార్మికులుగా మధ్యాహ్న భోజన పథకం, వంట ఏజెన్సీలు, అలాగే మిడ్ డే మీల్ కార్మికులుగా ఉన్నారు వాళ్ళు, అలాగే శానిటేషన్ వర్కర్ కార్మికులు, వాళ్ళని జగన్ గవర్నమెంట్ ఆయాలుగా మార్పు చేయడం జరిగింది. ఈ రోజున వారి యొక్క శ్రమను దోసుకొని వారిని కట్టుబానిసలుగా చేసుకొని ఈ రోజున నాలుగు నెలలుగా వేతన బకాయిలు అనేది చెల్లించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన దారుణమైన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వేల పదిహేడు సంవత్సరం నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్ యొక్క వేతన బకాయిలు మూడు సంవత్సరాల వేతన బకాయిలు అనేది మరి చెల్లించలేదు. చంద్రబాబు నాయుడు తర్వాత వచ్చిన జగన్ గవర్నమెంట్ కూడా మరి అది వాళ్ళు కూడా చెల్లించలేదు. మరి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఆ వేతన బకాయిలు మూడు సంవత్సరాల బకాయిలు అయితే తక్షణం చెల్లించాలని కూడా మేము మరి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో మరి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజున పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల మీద దౌర్జన్యంగా, అన్యాయంగా, అక్రమంగా మరి వచ్చేసి జ్వరబడిపోయి మా ప్రభుత్వం వచ్చేసింది, మా పార్టీలు వచ్చేసినాయి, మీరు చేయటానికి లేదని చెప్పి కనీసం కార్మికులు కానీ కార్మిక సంఘ నాయకులు కానీ ఒక మరి నోటీస్ అనేది కూడా ఇవ్వకుండా, సమాచారం అనేది ఇవ్వకుండా మరి బాధ్యత రాహిత్యంగా చేసి జ్వరబడేసి అక్కడ కార్మికులను తొలగించడం జరుగుతుంది. ఇదే విషయాన్ని మరి ఉపాధ్యాయులను అడుగుతుంటే మరి ఆ ప్రభుత్వం వచ్చింది మేమేం చేయలేమని చెప్పి చేతులు ఇచ్చేస్తున్నారు. కార్మిక వ్యవస్థలో ఇలాంటి దుర్మార్గమైన పద్ధతులు కానీ ఏవి కూడా కొనసాగలేదు. ఏ వేళ్ల తరబడి మరి కష్టపడి కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి ఈ కార్మిక సంఘాలు ఇలాంటి పార్టీలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. కానీ కార్మిక ఎజెండా మాత్రం వాస్తవం. కార్మికుల యొక్క డిమాండ్లను, చట్టాలను ఏ ప్రభుత్వం వచ్చినా సరే తాను అమలు చేయవలసిన బాధ్యత ఉంది. ఈ రోజున నరే నరేంద్ర మోడీ గారు నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోట్లుగా విభజన చేసి మరి నాలుగు చట్టాలను కూడా దుర్వినియోగం చేయాలని ప్రయత్నిస్తే కార్మికులందరూ కూడా ప్రతిఘటిస్తే ఆ చట్టాలను కూడా మరి కొనసాగించలేక ఊడిపోవడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజున మేము అడుగుతున్నాం, మాకు రావాల్సిన నాలుగు నెలల వేతన బకాయిలు తక్షణం చెల్లించాలి, మరి పాత బకాయిలను కూడా తక్షణం చెల్లించాలి, మమ్మల్ని కార్మికులుగా గుర్తించాలి, మాకు యూనిఫామ్ సౌకర్యాలు కల్పించాలి, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, మరిన్ని అవకాశాలను కల్పించి కార్మికుల న్యాయం చేస్తారని, భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు చోటు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకవేళ ఇలాంటి పరిణామాలు ఉత్పన్నమైతే మాత్రం మరింత మరి ఉధృతంగా కార్మికులు సమీకరించి మరి ప్రభుత్వం మీద మేము ఏ విధంగా పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను. నా పేరు వేముల బక్కయ్య, ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! కార్మికుల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి.